హాయ్ ఫ్రెండ్స్ ఐ ఐఎం రాధాకృష్ణ నా ఛానల్ పేరు ఎస్ఆర్కే ఎంటర్టైన్స్ నేను యుఎస్లో ఉన్నప్పుడు గన్ షూటింగ్ రేంజ్కి వెళ్ళాను ఇక్కడ మనకి సేల్స్ ప్రాక్టీసు రెండు ఉంటాయి అక్కడ గన్ను చేస్తున్నాడు ఒక ఆయన చూడండి ఇదే రిసెప్షన్ ఇది ఈ రిసెప్షన్లో గన్స్ అయ్యి డిస్ప్లే చేసిన పిస్టల్స్ పెస్టల్స్ మేము రిసెప్షన్లోకి వెళ్ళి ప్రాక్టీస్ కోసం ఒక ఐడియా చూపించి హండ్రెడ్ డాలర్స్ కడితే మనకి ఒక పెస్టల్ ఫిఫ్టీ బుల్లెట్స్ ఇస్తారు ఆయన కనపడుతున్నాడు కదా ఆయన కోచ్ మనకి షూటింగ్ దగ్గరికి వస్తాడని ఇది షోరూము ఇక్కడ అన్ని రకాల గన్స్ పిస్టల్స్ ఉంటాయి ఐదు వందల డాలర్ల నుంచి రెండు వేల డాలర్ల దాకా కాస్ట్ ఉంటాయి ఫిఫ్టీ బుల్లెట్స్ ప్యాకెట్స్ ఉంటాయి అవేమో సెవెంటీ డాలర్స్ వరకు ఉంటాయి చూసారా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి గన్స్ లో గన్స్లో లో ఇంత గన్ షూటింగ్ సంబంధించిన మెటీరియల్ ఈ షోరూమ్లో ఇలా రకరకాల గన్స్ పెస్టల్స్ ఈ షీట్ ఇస్తారు మనం షూట్ చేసుకోవటానికి ఇది షూటింగ్ ప్లేస్ ఎలా షూట్ చేయాలో నాకు ఆ కోచ్ చెప్తున్నాడు బుల్లెట్ ఎలా పెట్టాలి చూడండి ఎలా ఓపెన్ చేయాలి అలాగే చెప్తున్నాడు ఫస్ట్ టైం షూట్ చేస్తున్నాను ఏం చూడమంటున్నాడు కొంచెం బెండ్ అవ్వాలి సూట్ చేశాను అలాగా ఆ టేబుల్ ఫిట్ అయ్యాలంటున్నాడు నేను అలా నెమ్మదిగా కొన్ని బుల్లెట్స్ కాల్చాను పక్కన మాత్రం ఒక అమర్కెను పైఫీల్ చేస్తున్నాడు ఏం సౌండ్ అది బాగా వస్తుంది బుల్లెట్ వాడిన తర్వాత దాని షెల్ వస్తుంది ఇదే ఆ షెల్ చాలా ఎంజాయ్ చేశాను